Put God first, you never be last అని అంటారు బిల్లీ గ్రాహం గారు. A good beginning makes a good finishing అని అంటారు ఇంకో దైవజనులు. ఒక మంచి ప్రారంభము ఒక మంచి ముగింపునిస్తుంది అని అంటారు. The first hour with God is the blessed hour అంటారు ఇంకో దైవజనులు. నీవు ఏ ఆశతో నీ దినాన్ని నువ్వు ప్రారంభిస్తావో ఆ ఆశతోనే నువ్వు సక్సెస్ఫుల్గా ముగిస్తావు. నీ దినము దేవుని ముఖదర్శనముతో ప్రారంభిస్తే ఎస్, దాని ముగింపు అద్భుతంగా ఉంటుంది. భక్తుడైన దావీదు గారు దాని గురించే ఒక మాట అంటారు. కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా అంటారు, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును అని అంటారు. దేవుని ముఖ దర్శనముతో నీ దినమును ఈరోజు నువ్వు ప్రారంభించగలిగితే ఆయన ఆపదల నుండి నిన్ను రక్షిస్తాడు, నీకు ఆలోచన చెప్తాడు, నీవు నడవలసిన మార్గాన్ని నీకు చూపుతాడు, ఆయనే నీ ముందుండి నిన్ను నడిపిస్తాడు. ఉదాహరణకి కింగ్ ఫెడ్రిక్ అనే రాజు రక్షణ తీసుకున్న క్రొత్తలో ఒక తీర్మానం తీసుకున్నాడు. అదేంటంటే, దినములో మొదటి గడియ మొదటి గంట నిద్రలేవగానే దేవునితో గడపాలి అని తీర్మానం తీసుకున్నాడు. ఇలా దినాలు కొనసాగుతున్నప్పుడు ఒకరోజు ఆయన పరిపాలన భారం ఎక్కువగా ఉండడంతో లేటుగా నిద్రపోయాడు. లేటుగా నిద్రపోవటమే కాదు, లేటుగా కూడా లేచాడు. ఈలోగా ప్రజలందరూ కూడా రాజు ముఖదర్శనం కోసం రాజమందిరానికి వచ్చారు. లేటుగా లేచిన ఫెడ్రిక్ గారు హడావుడిగా రెడీ అయిపోయి సభలోకి వచ్చి కూర్చున్నాడు. ఈలోగా సేవకులు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ను ఆయన ముందు పెట్టారు. ఆయన ఆ బ్రేక్ఫాస్ట్ను తినబోయే లోపు ఆయన గుర్తొచ్చింది, అరే ఈరోజు నేను దేవుని ముఖదర్శనం చేసుకోలేదు. సభికుల ముఖదర్శనం చేసుకునే ముందు లేదా సభికులు నా ముఖదర్శనం చేసుకునే ముందు నేను దేవుని ముఖదర్శనం చేసుకోలేదు అని గుర్తొచ్చి పరుగు పరుగున లేచి పరుగు పరుగున వెళ్ళిపోయి ప్రార్థనా గదిలో మోకాళ్ళేసి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అయ్యా, ఈరోజు మొదటి గడియ మొదటి గంట నీతో గడపలేకపోయానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అంటూ ప్రార్థనలో దేవునితో కొంచెంసేపు గడిపి తిరిగి వచ్చాడు. సో ఆయన రాగానే ఆయన ఎదురుగా ఉన్న బ్రేక్ఫాస్ట్ తీసుకుని తినబోయే లోపు ఆయనకి ఆ బ్రేక్ఫాస్ట్లో బొద్దింక కనిపించింది. సేవకులను పిలిచి, దీంట్లో బొద్దింక ఉంది, తీసివేయండి అని చెప్పాడు. ఈలోగా మంత్రి గారు అన్నారు, అయ్యా దీన్ని పడవేయటం ఎందుకు, మన కుక్కకు పెడదామని చెప్పి కుక్కకు పెట్టమన్నాడు. ఆ కుక్క ఆ బ్రేక్ఫాస్ట్ తింటూ తింటూనే నురగలు కక్కుకుంటూ చనిపోయింది. విచారణలో తేలింది ఏంటంటే, శత్రువుల దగ్గర లంచం తీసుకొని కొందరు సేవకులంట రాజును చంపాలని ఆ తినే ఆహారంలో విషం కలిపారట.
ఎస్, నీ దిన ప్రారంభము దేవునితో ప్రారంభిస్తే దేవుడు రాబోయే ఆపదల నుండి నిన్ను రక్షిస్తాడు. ఆయన ప్రతి దినము మొదటి గంట, మొదటి గడియ దేవునితో ప్రారంభించేవాడు కాబట్టి దేవుడు అతన్ను చావకుండా ఆపదలో నుండి రక్షించాడు. చూడండి, ఒకవేళ ఆయన ఆ అల్పాహారాన్ని హడావిడిగా తినేస్తే దెబ్బకి ఆ కుక్క చచ్చినట్లుగా కుక్క చావు చచ్చేవాడు. కానీ దేవుని ముఖదర్శనంతో నా దినాన్ని ప్రారంభిస్తాను ఆ తీర్మానం తీసుకున్న ఆయన గుర్తురాగానే పరుగు పరుగున వెళ్ళి మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని లేదా నీ దినాన్ని ఈరోజు నువ్వు ఎవరితో ప్రారంభిస్తున్నావు? మొబైల్తో ప్రారంభిస్తున్నావా? చాటింగ్తో ప్రారంభిస్తున్నావా? టీవీతో ప్రారంభిస్తున్నావా? వార్తాపత్రికలతో ప్రారంభిస్తున్నావా? లేదా నీ ఇంటిలో ఉన్న వ్యక్తులతో ప్రారంభిస్తున్నావా? ఎవరితో ప్రారంభిస్తున్నావో జాగ్రత్తగా గమనించు. నీవు దేవుని ముఖదర్శనముతో ప్రారంభిస్తే నీ దినము కూడా అద్భుతంగా ఉంటుంది. ఆయన ఆపదల నుండి నిన్ను రక్షిస్తాడు. రెండవది, దేవుని ముఖదర్శనముతో నీ దినము నువ్వు ప్రారంభిస్తే ఆయన నీ కష్టకాలములో నీకు మార్గాన్ని చూపిస్తాడు. కీర్తనాకారుడు ద్వారా దేవుడు ఇలా అంటాడు. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని అంటారు. నీ జీవితంలో నీవు తొంభై తొమ్మిది మంచి నిర్ణయాలు తీసుకున్నావు, కానీ అవేవి నీ జీవితాన్ని కట్టలేకపోయాయి. కానీ ఒక చెత్త నిర్ణయము లేదా ఒక చెత్త ఆలోచన నీ జీవితాన్ని అతలాకుతలం చేసింది. అతలాకుతలం చేసి గందరగోళం చేసి వీధిని పడేసింది. ఒత్తిడిలో నీవు తొందరపడి మాట్లాడిన మాట నీ పతనానికి కారణమైంది. పరిస్థితులను బట్టి నీవు తొందరపడి మాట్లాడే మాట నిన్ను పతనానికి తెస్తుందేమో, కానీ ప్రార్థనలో ప్రభు దగ్గర నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం నిన్ను పతాక స్థాయికి చేరుస్తుంది. నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టేది నీ నోటి మాట. ఎస్, నీ దినాన్ని నువ్వు దేవునితో ప్రారంభిస్తే ఆయన నీకు ఆలోచన చెప్తాడు, నీ నోటి మాటలు ఎలా మాట్లాడాలో నీకు తెలియజేస్తాడు. దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే యాకోబు జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. చూడండి, ఎదుర్కోవడానికి రావడం అంటే యుద్ధం చేయడానికి రావటం, చంపడానికి రావటం, ఢీ అంటే ఢీ అని ఢీ కొట్టడానికి రావటం. కలుసుకోవడానికి రావడం అంటే ప్రేమపూర్వకంగా కలుసుకోవడం. ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు తన స్వదేశానికి బయలుదేరాడు. అయితే యాకోబును ఎదుర్కోవడానికి ఏశావు నాలుగు వందల మందితో వస్తున్నాడు. స్వాగతం పలికేవాడు అంతమంది ఎందుకు వస్తాడు?
ప్రేమపూర్వకంగా కలుసుకోవడానికి వచ్చేవాడు కుటుంబ సమేతంగా వస్తాడు. కానీ ఏశావు నాలుగు వందల మందిని తీసుకొని యాకోబును ఎదుర్కోవడానికి వస్తా ఉన్నాడు. సో ఈ విషయం తెలుసుకున్న యాకోబు భయపడి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. అయ్యా, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నన్ను ఏశావు చేతిలో నుండి రక్షించయ్యా, నన్ను నా పిల్లలని నా కుటుంబాన్ని రక్షించయ్యా అని ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, ఏం చేశాడంటే అందరినీ గుంపులు గుంపులుగా విభాగించి అందరినీ యబ్బోకు రేవు దాటించి యబ్బోకు రేవు ఒడ్డును కూర్చొని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఒక్కడే యబ్బోకు రేవు దగ్గర దేవుని ముఖ దర్శనం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. యాకోబు యబ్బోకు రేవు ఒడ్డున ప్రార్థన చేశాడు. దేవుడు యాకోబు ప్రార్థనను విన్నాడు. యాకోబుకు ఒక మంచి ఆలోచన చెప్పాడు. అక్కడే యాకోబు ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టాడు. అక్కడ పుట్నోట్లో ఉన్న మాట ఏంటంటే, పెనుయేలు అనంటే దేవుని ముఖము అని అర్థం. దేవుని ముఖాన్ని చూసి లేదా దేవుని ముఖ దర్శనం చేసుకొని యాకోబు అక్కడ నుండి బయలుదేరాడు. ఎస్, యాకోబు ఏశావు ముఖ దర్శనం చేసుకునే ముందు దేవుని ముఖ దర్శనం చేసుకొని బయలుదేరి యాకోబు ఏశావుని ఎదుర్కొన్నాడు. యాకోబు కనిపించగానే ఏశావు వెంటనే వచ్చి యాకోబు మెడ మీద పడి ఏడ్చి ముద్దు పెట్టుకున్నాడు. ఇరవై సంవత్సరాలు కత్తినూరిన వాడు ఎదురుపడగానే కౌగిలించుకున్నాడు. ఇంతకీ దేవుడు యాకోబుకిచ్చిన ఆలోచన ఏమిటి? ఏంటంటే, దేవుడు యాకోబుకు చెప్పాడు, ఏశావు నీకు ఎదురు వస్తుండగానే ఏడు మార్లు నేల మట్టుకు తగ్గించుకుని సాగిలపడమన్నాడు. ఇది ఒక చక్కని ఆలోచన. నువ్వు తగ్గించుకో, వాడు మూర్ఖుడు, ఏశావు మూర్ఖుడు, నాలుగు వందల మందితో నీకు ఎదుర్కొనడానికి ఎందుకు వస్తున్నాడంటే నిన్ను చంపడానికి. కాబట్టి నువ్వు మొదటిగా తగ్గించుకో. తగ్గించుకొని మూర్ఖుడు ఎదుట ఏం మాట్లాడొద్దు. ఏ మాట నువ్వు మాట్లాడితే వాడు మనసు నెమ్మది పడిద్దో, వాడు మనసు కుదుట పడిద్దో ఆ మాట నేను నీ నోట పెడతాను. కాబట్టి నువ్వు వెళ్తున్నప్పుడు చేయాల్సిన చర్య ఏంటంటే, ఏశావు ఎదురు పడగానే మొదటిగా నేల మట్టుకు నువ్వు తగ్గించుకొని ఏడు మార్లు సాగిలపడమన్నాడు. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయం మూడు మరియు నాలుగు వచనాలు చదువుతున్నాను. తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొని పరుగెత్తి అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. చూడండి, యాకోబు చేసిన ఆ చర్యను బట్టి ఏశావు అట పరుగెత్తుకొని వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏడ్చాడు.
ఇంకా యాకోబు అంటాడు, అన్నయ్య నీ ముఖము దేవుని ముఖము ఉన్నట్లుగా ఉన్నది అని అంటాడు. అంతే, దెబ్బకు ఫ్లాట్ అయిపోయాడు ఏశావు. దేవుని ముఖదర్శనముతో నీ దినాన్ని ప్రారంభిస్తే ఆయన నీకు చక్కని ఆలోచన చెప్తాడు, చక్కని నోటి మాటలు కూడా ఇస్తాడు. ఆ మాటకు ఫిదా అయిపోయిన ఏశావు ఏం చేశాడు తెలుసా? యాకోబు, నీ కుటుంబానికి, నీ ఆస్తికి, నీకున్న పశువులకి, నీ పనివారికి ముందు ఇదిగో నేను నా సైన్యం ముందర వెళ్ళిపోతాము. యాకోబు, నేను నీకు ముందుగా వెళ్తాను, నేను నా నాలుగు వందల మంది నీకు సైన్యంగా ఉంటాము, నీ ముందు ఎవ్వరు కూడా నిలబడకుండా నిన్ను సంరక్షిస్తాము అని అంటాడు. నీకు ముందుగా వెళ్తాము యాకోబు. చూసారా, చంపడానికి వచ్చినవాడు సంరక్షిస్తానంటున్నాడు, కత్తి నూరిన వాడు కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. చంపటానికి వచ్చిన వాడు సైన్యంగా మారిపోయాడండి. దేవుడు నీకు ఆలోచన చెప్తాడు. నీ శత్రువు కూడా నిన్ను కౌగిలించుకొని ముద్దాడేలాగా, నీ కొరకు కన్నీరు విడిచేలాగా, నీకు ఒక సైన్యంలాగా ఉండేలాగా దేవుడు చేస్తాడు. నాలుగు వందల మందితో వచ్చిన ఏశావు యాకోబుకి సైన్యంగా మారిపోయాడు. ఏం చేశాడు యాకోబు? యాకోబు ఏశావు ముఖదర్శనం చేసుకునే ముందు దేవుని ముఖదర్శనం చేసుకుని తన దినాన్ని ప్రారంభించాడు. దేవుడు అతని చర్యంతటిలో తనకు విజయాన్ని ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ నోటి మాటలు నిన్ను రక్షిస్తాయి. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం మూడో వచనంలో తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును. ఇంకో మాట కూడా ఉంటుంది. సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం ఒకటో వచనంలో మృదువైన మాట క్రోధమును చల్లార్చును. అదే సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనంలో సమయోచితమైన మాట ఎంత మనోహరము. పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో సమయోచితముగా పలుకుబడిన మాట విచిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అని అంటాడు. ఇలాంటి బంగారు పండ్ల వంటి మాటలు మన నోటి మాటలను సంరక్షించేది, సమయోచితంగా పలుకుటకు శక్తినిచ్చేది దేవుని ముఖదర్శనము. ఎస్, దేవుని ముఖదర్శనముతో నీ దినమును ప్రారంభిస్తే నీ కలహాలన్నిటినీ మాన్పివేసే నోటి మాటలు దేవుడు నీకు ఇస్తాడు. నీకు ఆలోచన చెప్పి నీ చర్యలన్నిటిలో నీకు విజయాన్ని ఇస్తాడు. మూడవది, దేవుని ముఖదర్శనముతో నీ దినమును నీవు ప్రారంభిస్తే ఆయనే నీ ముందుండి నిన్ను నడిపిస్తాడు. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండు మూడు వచనాలు.
నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగగొట్టేదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. ఎస్, చూడండి, ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని స్వాధీనపరుచుకోకుండా అడ్డుగా యెరికో రాజట ఇత్తడి తలుపులతో ఇనుప గడియలతో బిగించి వేశాడట. దేవుని ముఖదర్శనముతో ఇశ్రాయేలీలు ఉదయమునే లేచి దేవుని ముఖదర్శనముతో స్తుతులు చేయటం ప్రారంభిస్తుండగానే యెరికో కోటగోడలు పట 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 పడిపోయాయి అంతే. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు స్వతంత్రించుకోవలసిన ఆశీర్వాదాలు నువ్వు స్వతంత్రించుకోకుండా సాతానుగాడు ఇనుప తలుపులు చేయించి ఇత్తడి గడియలతో బిగించి వేశాడు. యెరికో గోడలాగా ఎత్తైన గోడలు కట్టాడు. ఇప్పుడు దాన్ని నువ్వు అవతలకి వెళ్ళి స్వతంత్రించుకోవాలి అంటే అడ్డుగా గోడలున్నాయి, ఇనప తలుపులు ఉన్నాయి, ఇత్తడి గడియలున్నాయి. ఎస్, దేవుని ముఖదర్శనంతో నువ్వు ప్రారంభిస్తే చూడండి, ఇనుప తలుపులు ఇత్తడి గడియలు కాదు, కోట గోడలే కూల్చేసి ఆ కోట గోడలు దాటుకొని వెళ్ళి దేవుడు నీ కొరకు దాచిపెట్టిన ఆ ఆశీర్వాదాలు, మెండైన ఆశీర్వాదాలు నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. దేవుని ముఖదర్శనముతో నీ దినాన్ని ప్రారంభిస్తే నీకు విజయాన్ని ఇవ్వకుండా అడ్డుకుంటున్న ప్రతి సాతాను యొక్క అడ్డుగోడలను పడగొట్టేస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ దినాన్ని నువ్వు దేవుని ముఖదర్శనముతో ప్రారంభించాలి. ఆయన అంటున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను. నీకు అడ్డుగా కొండలొచ్చినా, గుట్టలొచ్చినా, రాళ్ళొచ్చినా, ముళ్ళొచ్చినా వాటన్నిటినీ తీసివేసి సరాళంగా చేస్తాడు. నీ ఎదురుగా ఇత్తడి తలుపులున్నా ఆయన పగల కొడతాడు, ఇనుప గడియలున్నా విరగ్గొట్టేస్తాడు. ఆయన ముఖదర్శనంతో నువ్వు ప్రారంభిస్తే ఏదైతే నీ జీవితం విజయాన్ని చూడకుండా అడ్డుకుంటుందో, నీ విజయాన్ని అడ్డుకుంటున్న ప్రతి ఇత్తడి తలుపును, ఇనుప గడియను, కోట గోడలన్నింటినీ పడగొట్టేది దేవుని ముఖదర్శనం. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉదయాన్నే లేచి ఆయన ముఖదర్శనాన్ని నువ్వు చూస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే నీ ఎదురుగా ఉన్న ఇత్తడి గడియలు, ఇనుప తలుపులు ఆయన విరగ్గొడతాడు, కోట గోడలను కూల్చివేస్తాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు స్వతంత్రించుకోకుండా అడ్డుపడిన ప్రతి కోట గోడ ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదులో నా ప్రభువు కూల్చివేయునుగాక. దాని కొరకు నువ్వేం చేయాలి? రెండు వేల ఇరవై ఐదుకైనా నువ్వు సిద్ధపడి ఈ రోజు నుండే తీర్మానం తీసుకో. ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇదిగో అసలు నేను ఇప్పుడే ప్రారంభిస్తున్నాను, ఇంకా నాకు వారం రోజులు టైం ఉంది, నేను ఇప్పుడే ప్రారంభిస్తున్నాను.
నీ ముఖ దర్శనం లేకుండా, స్తుతియాగము లేకుండా, ప్రార్థన లేకుండా నేను నా దినాన్ని నేను ప్రారంభించను. ఇదిగో నా ప్రభా, నేను లేవడం లేవడంతోనే నా కాళ్ళు, నా మోకాళ్ళు ఇదిగో వంగాలి, నా కళ్ళు నీ వాక్యాన్ని చూడాలి, నా పెదవులు నీ నీతో మాట్లాడాలి, నా నాలుక నీ మాటలు ఉచ్చరించాలి, నా చెవులు నీ వాక్యాన్ని వినాలి, నా మొదటి గడియ నీతో ఉండాలి. నీ ముఖ దర్శనముతో, నీ స్వరూప దర్శనముతో భక్తుడు అన్నట్లుగా నేను నీతో ప్రారంభించాలి. ప్రభువా, అట్టి తీర్మానంతో నేను ఎదగాలి అని నువ్వు తీర్మానం తీసుకో. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన ముఖదర్శనముతో ఆయన ముఖదర్శనముతో నీ దినాన్ని ప్రారంభిస్తే ఆయన ఫెడ్రిక్ రాజును సంరక్షించినట్లుగా, ఫెడ్రిక్ రాజును రక్షించినట్లుగా నిన్ను రక్షిస్తాడు. ఆయన యాకోబుకు ఆలోచన చెప్పినట్లుగా నీకు ఆలోచన చెప్తాడు. ఆయన యాకోబును నడిపించినట్లుగా నిన్ను నడిపిస్తాడు. ఆయన ఇశ్రాయేలీలకు యెహోషువకు ముందుండి నడిపించినట్లుగా, వారికి విజయాన్ని ఇచ్చినట్లుగా, వారు పొందబోవు స్వాస్థ్యమును పొందుకొనుటకు అడ్డుగా ఉన్న యెరికోను పడగొట్టినట్లుగా ప్రభువు నీ ముందుగా ఉన్న ప్రతి కోటగోడను, సాతాను వేసిన ప్రతి కోటగోడను పడగొట్టి నీకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఒక తీర్మానం తీసుకో. Put God first, you never be last. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇస్తే నీ జీవితంలో నువ్వు ఏది కోల్పోవు. దేవుడు నీ కొరకు దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని కూడా నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఇన్నాళ్ళు నీ ముఖదర్శనం లేకుండా మేము ఓడిపోయాము, పడిపోయాము, జారిపోయాము, కృంగిపోయాము, అలసిపోయాము. పరిశుద్ధుడా, ఈరోజు వాక్యం ద్వారా నాతో మాట్లాడావు, మా అందరితో మాట్లాడావు. రెండు వేల ఇరవై నాలుగు ముగింపు, రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ నాయన గొప్ప విజయంతో మేము ముగించాలి, గొప్ప విజయంతో ప్రారంభించాలి. నీ ముఖదర్శనం నాయన అట్టి ఘనకార్యాలు చేస్తుంది. అటువంటి ఘనకార్యాలు, అద్భుతమైన కార్యాలు ఇదిగో నాయన చేతులెత్తిన మా ప్రతి బిడ్డ కుటుంబంలో, ప్రతి వ్యక్తిగత జీవితంలో నువ్వు జరిగించి అయా ముగించి ప్రారంభించమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావం ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.